సిద్దిపేట జిల్లాలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పర్యటించారు. ఈ సందర్భంగా కొండా లక్ష్మణ్ బాపూజీ తెలంగాణ హార్టికల్చర్ యూనివర్సిటీలో విద్యార్థులతో ముఖాముఖిలో పాల్గొన్నారు. అనంతరం నూతనంగా నిర్మించిన డైనింగ్ హాల్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ అగ్రికల్చర్ విద్యార్థులకు రాబోయే రోజుల్లో మంచి భవిష్యత్తు ఉందన్నారు. హార్టికల్చర్లను మరింతగా అభివృద్ధిపరిచి ముందుకు తీసుకెళ్లే విధంగా కృషి చేయాలని పిలుపునిచ్చారు. రాబోయే రోజుల్లో రాష్ట్రంలో 10 లక్షల ఎకరాల్లో ఆయిల్ పామ్ సాగు చేయడానికి ప్రణాళికలు చేపట్టినట్టు తెలిపారు. హార్టికల్చర్ విద్యార్థులంతా అశ్వారావుపేటను సందర్శించాలని మంత్రి విద్యార్థులకు సూచించారు.
ఇక్కడ సగం రోజులే ఉండండి, సగానికంటే పై రోజులు పొలాల్లో ఉండండి. భవిష్యత్తు తెలంగాణ రాష్ట్ర వ్యవసాయానికి సంబంధించి అందులో మోస్ట్లీ హార్టికల్చర్కి సంబంధించి ఉండాలనేది నా వ్యక్తిగత కోరిక అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం. కాబట్టి హార్టికల్చర్లో ఏ ఏ పంటలు ఉంటాయో ఆ పంటలన్నింటినీ తెలంగాణలో పండించే స్థాయికి తీసుకురావటం, వాటికి కావాల్సిన ప్రాసెసింగ్ కానీ, వాటికి కావాల్సినటువంటి రీసెర్చ్ కానీ, దానికి మార్కెటింగ్ కానీ, ఏ సౌకర్యాలు కావాలో ఆ సౌకర్యాలు కల్పిస్తూ మీ యొక్క చదువుకి అర్థం వచ్చేటట్టుగా, మీ చేతి నిండా పని వచ్చేటట్టుగా, మీరు అనుకున్నంత డబ్బు సంపాదించే స్థాయికి తెలంగాణ రాష్ట్రం మిమ్మల్ని నిలుపుద్ది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం.